నల్లగుట్ట శ్రీకూర్మ క్షేత్రంలో జరిగేటువంటి కూర్మ జయంతి ఉత్సవాలకు శ్రీ శారదా జ్ఞానపీఠం పీఠాధిపతులు శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య పూజ్యశ్రీ శ్రీ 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 శివయోగేంద్ర సరస్వతి స్వామివారు, శ్రీ శారదా జ్ఞానపీఠం కాకనూరు, శ్రీ కొలను భారతి ఉపాసకులు స్వామి, నంద్యాల జిల్లా స్వామివారిని ఆహ్వానించడానికి ఇక్కడికి వచ్చాము. స్వామివారి మాటల్లో ఈ క్షేత్రం యొక్క విశేషాలు తెలుసుకుందాం.
శ్రీహరి కూర్మగిరి, కూర్మాకారంలో ఉన్న శ్రీహరి కూర్మగిరి నల్లగుట్ట శ్రీ కూర్మక్షేత్రము 12వ సంవత్సరము కూర్మ జయంతి మహోత్సవ ఆహ్వానము. శ్రీ కూర్మనారాయణ స్వామివారి జయంతి సందర్భముగా స్వామివారికి విశేషమైనటువంటి కార్యక్రమాలు జరపబడుతున్నాయి. కావున యావన్ మంది భక్తులందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. మేము కూడా ఈ కార్యక్రమానికి విచ్చేచున్నాము. స్వామివారికి అనేకమైనటువంటి కార్యక్రమాలు, అందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతారని మేము భావిస్తున్నాము. అందరినీ కూడా ఆ యొక్క శ్రీహరి శ్రీమన్నారాయణుడు అనుగ్రహించుగాక అని లక్ష్మీ అష్టోత్తర సహిత శ్రీమ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము 27 సార్లు జరుగుతున్నది. ఈ మహత్ కార్యంలో అందరూ కూడా పాల్పంచుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని అందరినీ కూడా మంగళశాసనాలు చేస్తూ సెలవు తీసుకుంటాం. హరి ఓం తత్సత్. జయ జయ శంకర, హర హర శంకర.